ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఉదయ్ ఆస్ట్రోవేదాకి స్వాగతం. ఆధ్యాత్మిక జీవన విధిలో భాగంగా ఇవాళ మనం ఏ సమయంలో నిద్ర లేవాలి, ఆ సమయంలో నిద్ర లేవడం వల్ల కలుగు లాభాలేమిటి, నిద్ర లేవగానే ఏమి చూడాలి, ఏమి చూడకూడదు అన్న వాటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవి మనందరికీ తెలిసిన విషయాలే, కానీ కాలం పరుగులో మనమందరం మరిచినవి లేదా పాటించలేనివి అయిపోయాయి. మన పూర్వీకులు ఎప్పటినుంచో పాటిస్తున్నదే సూర్యోదయం ముందుగా నిద్రలేవడం. మన జీవ గడియారం సూర్యునితో ముడిపడి ఉంటుంది. అందుకే బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేస్తే ఆధ్యాత్మిక శక్తి వృద్ధి చెందుతుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల శుభం, ఆరోగ్యం అని పురాణ ఇతిహాస వేద గ్రంథాలన్నీ చెబుతున్నాయి. మరి బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి మీకు తెలుసా? మీకు తెలిస్తే తెలిసిన వారు కమెంట్ చేయండి. బ్రహ్మ ముహూర్తం అనేది 48 నిమిషముల సమయం. అది సూర్యోదయానికి 1 గంట 36 నిమిషములు అనగా ఖచ్చితంగా 96 నిమిషముల ముందర మొదలయ్యి సూర్యోదయానికి 48 నిమిషముల ముందే ముగుస్తుంది. ఈ 48 నిమిషముల సమయాన్నే బ్రహ్మ ముహూర్తము అంటారు. బ్రహ్మ ముహూర్తం అనేది ఇప్పటి విషయం కాదండి. పూర్వం త్రేతాయుగంలో రామలక్ష్మణులను యాగరక్షణకై విశ్వామిత్రుడు తన వెంట తీసుకువెళ్ళినప్పుడు కౌసల్య సుప్రజ రామ అంటూ సుప్రభాతం పాడి ప్రాతకాలంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో వారిద్దరినీ మేల్కొలిపారు. దీనివల్ల బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం ఎంత ఉత్తమమైన అలవాటుగా మనం అందరం గ్రహించాలి. ఈ సమయంలో నిద్రలేవడం వల్ల ఆయువు, ఆరోగ్యం, దేహపుష్టి, తేజస్సు ఇవన్నీ కలుగుతాయని అశ్విని దేవతలు సలహా ఇచ్చారు. ఏ ఇంటివారు ప్రాతకాలంలో నిద్రలేచి తలుపుల చప్పుళ్ళు చేస్తారో అటువంటి వారి ఇంట ఒక్క క్షణం కూడా ఉండబోనని జ్యేష్ఠాదేవి వాబోయింది. అలాగే అగ్నిదేవుడు ప్రాతకాలంలో నిద్రలేచిన వారి ఇంట దుష్టగ్రహాలు చేరకుండా చూస్తానని హామీ ఇచ్చారు. ఏ ఇంటివారు ప్రాతకాల సమయంలో నిద్రలేచి తన దైనందిక జీవితాన్ని ప్రారంభిస్తారో అటువంటి వారి ఇంట రత్న ఖచిత సింహాసనములలో కూర్చొని నేను సుఖిస్తాను, వారికి అపరిమితమైన ధనాన్ని ప్రసాదిస్తాను అంటూ కుబేరుడు ముచ్చటగా చెప్పాడు. ఆయుర్వేద నిపుణుడైన చరకుడు ప్రాతకాలంలో నిద్రించటం, అకాల భోజనం చేయటం, అసుర సంధ్యా వేళలలో కలవటం లాంటివి అనారోగ్యానికి హేతువులని చెప్పారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ప్రాతకాలంలో నా భక్తులు మేల్కొని, స్వామి నేను మేల్కొన్నాను, ఇక మీరు మేల్కొని లోకాన్ని పాలించండి అని రోజు మేల్కొలుపు పాడి ఎవరైతే నన్ను నిద్రలేపుతారో వారికి వారి ఇంట సకల సిరులను కురిపిస్తానని సెలవిచ్చారు. నిద్రలేవగానే కుడివైపుకు తిరిగి కూర్చొని మన రెండు అరచేతులను చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితౌ గౌరీ ప్రభాతే కరదర్శనం అనే శ్లోకం పఠించాలి. శాస్త్రం ప్రకారం మన కర్మేంద్రియాలలో దేవతలు కొలువై ఉంటారు. అందుకే పొద్దున్నే నిద్రలేవగానే శ్లోకం చదువుతూ సరస్వతిని, చేతుల్లో ఉన్న త్రిదేవతలను మేల్కొలిపి మన దినచర్యలను మొదలుపెట్టాలి. ఇప్పటిదాకా ఏ సమయంలో నిద్రలేవాలి అన్న దాని గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు నిద్రలేవగానే ఏం చూడాలి, ఏం చూడరాదు అన్న వాటి గురించి మాట్లాడుకుందాం. మొదటిగా ఇష్టదైవం చిత్రపటం కానీ, గోవును, తైలంతో వెలుగుతూ ఉన్న దీపాన్ని, శంఖం చక్ర గదా ధనస్సు మరియు నాగలి ధరించి ఉన్న శ్రీ మహావిష్ణువు రూపాన్ని కానీ, అర్ధనారీశ్వరుడి చిత్రపటం కానీ చూసి నమస్కరించడం యోగకరం. తులసి మొక్కను కానీ, వేప, రావి, మారేడు వృక్షాలను కానీ, ఎవరి జన్మ నక్షత్రం ప్రకారం వారి వారి నక్షత్ర వృక్షాలను కానీ దర్శించవచ్చు. ఏ నక్షత్రం వారు ఏ వృక్షాన్ని పూజించాలి, ఏ శ్లోకాలను పఠించాలి, అలాగే వాటి వల్ల కలుగు లాభాల గురించి పూర్తి వివరాలతో మీకోసం వీడియో కావాలి అనుకుంటే కమెంట్ సెక్షన్లో ఎస్ అని కమెంట్ చేయండి. నిద్ర నుండి మేల్కొనగానే కొన్ని వస్తువులు చూడడం అనేది మనకి చేటు చేస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కనుక రాత్రి నిద్రకు ముందే ఈ వస్తువులను మన కంట పడకుండా జాగ్రత్త వహించడం ఉత్తమం. పాతగుడ్డలు, విడిచిన దుస్తులు, చెప్పులు, చీపిరికట్ట, కసువు ఎత్తే చాట వంటివి చూడరాదు. పులి, సింహం వంటి జంతువులు వేటాడుతున్న దృశ్యం ఉన్న చిత్రపటాలు చూడరాదు. పక్షులు ఆకాశంలోకి ఎగురుతున్న చిత్రపటాలు చూడరాదు. పగిలిపోయిన అద్దం, పగిలిన గాజులు, వాడిపోయిన పూలదండలు, వలలు వంటి వాటిని చూడరాదు. పిల్లి, గుర్రం, పాము వంటి వాటిని చూడరాదు. అలాగే సముద్రపు అలలు, ముళ్ళ చెట్లు, ఈట, బరిస, కత్తి వంటి ఆయుధాలను కూడా చూడరాదు. శవయాత్ర, ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగు ఘర్షణ, ఇటువంటి అమంగళకరమైన వాటిని చూడరాదు. చూసిన ఎడల అశుభమని పెద్దలు చెబుతున్నారు. పువ్వులు లేని చెట్లను స్త్రీలు చూడరాదు. అది అశుభాలను కలిగిస్తుంది. అందుకే చెట్టుకు ఒక్క పువ్వునైనా మిగిల్చుకోవాలి. ఆఖరిగా మన పెద్దలు ఎప్పుడూ చెబుతున్నట్టు మంచి ఆలోచనలతో దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంకో రోజు నీ నామస్మరణకి, నీ సేవకి వినియోగించడానికి ప్రసాదించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రోజుని ఆరంభించాలి. ఈ వీడియో ఆఖరిదాకా చూసిన వారందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోస్ మీకు నచ్చి మీ ఆదరణ ప్రోత్సాహాన్ని లైక్, షేర్ల రూపంలో మాకు అందిస్తారని కోరుకుంటున్నాం.